నమస్తే, welcome to Rudra T V. సంపన్న కుటుంబంలో జన్మించిన సామాన్యుల ప్రగతి కోసం తాపత్రయపడడం ఆయన ప్రత్యేకత. ఎంబీబీఎస్ చదివిన తర్వాత ఆ విద్యకు సార్థకత తేవడానికి జమ్మలమడుగులో పేదల కోసం వైద్యశాల నిర్వహించారు. రూపాయి డాక్టర్గా సేవలందించి ప్రజల మన్నన చూరగొన్నారు. రాజకీయాల్లోనూ ఆయన తన విధానాలను వదులుకోలేదు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, సవాళ్లు ఎదుర్కొన్నారు. అయినా ఓటమిని ఎరుగని నేతగా రికార్డు సాధించారు. ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు, విభజిత ఏపీలోనూ ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారిలో ఈ రికార్డు దక్కింది ys rajasekhara reddy, ఆయన కుమారుడు జగన్ కు మాత్రమే. ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఎంపీగా ఎన్నికల బరిలో దిగినా ప్రజలు మాత్రం వారికే పట్టం కట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కడప లోక్సభ సీటు నుంచి పోటీ చేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డిని ఓడించాలని ఆనాటి టీడీపీ ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నినా వైఎస్ అన్నింటినీ పటాపంచలు చేస్తూ గెలవడం ఒక సంచలనం. ఒకప్పుడు ఆయన ఉమ్మడి ముఖ్యమంత్రి అయి ఉండేవారు. కానీ అప్పట్లో టీడీపీ బీజేపీతో అవకాశవాద పొత్తు పెట్టుకోవడం, కార్గిల్ యుద్ధ ప్రభావం, ఒక్క ఓటుతో వాజ్పేయి ప్రభుత్వాన్ని కోల్పోయారన్న సానుభూతి వంటి కారణాలు కాంగ్రెస్ ను అధికారంలోకి రాకుండా చేశాయి. ఆ దశలో ప్రతిపక్ష కాంగ్రెస్ కు వైఎస్ నాయకత్వం వహించారు. అప్పట్లోనూ చంద్రబాబు నాయుడు తన సహజ శైలిలో వైఎస్ వ్యక్తిత్వ హననం కోసం నానా ప్రయత్నాలు చేశారు. బ్యానర్లు కట్టారని, ఎన్నికల నిబంధనలు సరిగ్గా పాటించలేదని, ర్యాలీలు తీశారన్న చిన్న చిన్న కారణాలపై కూడా కేసులు పెట్టించి వ్యతిరేక ప్రచారం చేసేవారు. వాటిని భూతద్దంలో చూపించే ప్రయత్నం జరిగేది. ఇందుకు టీడీపీ మీడియా తోడు ఉండనే ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారంలోకి రాకపోయినా వైఎస్ దానిని ఛాలెంజ్ గా తీసుకున్నారు. శాసనసభలో ప్రతిపక్ష నేతగా బాధ్యతలు స్వీకరించి తనదైన శైలిలో ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేశారు. తదుపరి పాదయాత్రను ప్లాన్ చేసుకొని జనంలోకి వెళ్ళినప్పుడు కాంగ్రెస్లోని ఇతర వర్గాలు వ్యతిరేకించాయి. సొంతగా ఎదగడానికి యత్నిస్తున్నానని, భవిష్యత్తులో సోనియా గాంధీని కూడా ధిక్కరిస్తారని చాడీలు చెప్పేవారు. అధిష్టానం కూడా అలాంటి వాటిని ప్రోత్సహిస్తూ ఉండేది. దాంతో వైఎస్ కొన్నిసార్లు ఇబ్బందులు పడేవారు. తన ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా వేసవిలో పాదయాత్ర చేస్తూ రాజమండ్రి వద్ద అనారోగ్యానికి గురయ్యారు. సోనియా గాంధీని అక్కడకు తీసుకురావాలని కొంతమంది నేతలు యత్నించారు. కానీ ఎందువల్లో ఆమె రాలేదు. అయినా వైఎస్ తన పాదయాత్రను వదిలిపెట్టలేదు. రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడుపై నక్సల్స్ దాడి చేసినప్పుడు వైఎస్ తిరుపతి వెళ్లి పరామర్శ చేసి దాడికి వ్యతిరేకంగా గాంధీ విగ్రహం వద్ద దీక్ష నిర్వహించారు. అప్పట్లో చంద్రబాబు సానుభూతి వస్తుందని ఆశించి శాసనసభను రద్దు చేశారు. కానీ వివిధ కారణాల వల్ల ఎన్నికలు ఆలస్యమయ్యాయి. సానుభూతిని క్యాష్ చేసుకోవాలని చంద్రబాబు చూశారు. పాదయాత్ర ద్వారా ప్రజల్లో వచ్చిన ఆదరణను నిలబెట్టుకునేందుకు వైఎస్ ప్రయత్నించారు. ఆ క్రమంలో కాంగ్రెస్ గ్రూపులను కలుపుకొని వెళ్లడానికి సిద్ధపడ్డారు. అక్కడ నుంచి ఆయన రాష్ట్ర చరిత్రను, గతిని మార్చేశారనే చెప్పాలి. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ను విజయపదంలోకి తీసుకువచ్చిన తర్వాత ఆయనకు సీఎం పదవి దక్కరాదని కొన్ని యత్నాలు జరగకపోలేదు. అయినా ఆయన తొణకలేదు. చివరికి వైఎస్ కాకుండా మరెవరికైనా సీఎం పదవి ఇస్తే ప్రభుత్వం నడవడం కష్టమని తెలుసుకొని అధిష్టానం ప్రజల అభీష్టానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ఉచిత విద్యుత్పై తొలి సంతకం మొదలు అనేక హామీల అమలుకు కృషి చేశారు. అంతకు ముందు ఒకసారి ఎంపీల సమావేశంలో కానీ ఇతరత్రా కానీ నీటిపారుదల ప్రాజెక్టులను చేపట్టకపోతే చరిత్రహీనులవుతారని ఆనాటి పాలకులను రాజశేఖర్ రెడ్డి హెచ్చరించేవారు. వైఎస్ కు భయపడి ఎన్నికలకు ముందు అప్పట్లో చంద్రబాబు పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. కానీ రెండు వేల నాలుగు వరకు ఆయన వాటిని ముందుకు తీసుకువెళ్లలేకపోయారు. ఆ సమయంలో వైఎస్ ఒక కార్యక్రమం నిర్వహించి శంకుస్థాపన శిలాఫలకాల వద్ద పూలు పెట్టి వచ్చారు. ఆ సంగతులు అన్నింటినీ గుర్తుంచుకున్న వైఎస్ ప్రభుత్వంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే ప్రాజెక్టులపై సమీక్ష చేసి వాటిని ఎలా పరుగు పెట్టించాలా అని ఆలోచన చేశారు. వైఎస్ ఈ రోజు మన మధ్య లేకపోవచ్చు. ఉమ్మడి ఏపీలో ప్రాంతాలకు అతీతంగా ఆయన చేపట్టిన ప్రాజెక్టులు సజీవ సాక్ష్యాలుగా కనిపిస్తాయి. రాయలసీమకు ఉపయోగపడే పోతిరెడ్డిపాడు విస్తరణతో సహా హింద్రీనీవా, గాలేరు నగరి, గండికోట ఇలా పలు ప్రాజెక్టులను చేపట్టారు. తెలంగాణలో ఎల్లంపల్లి, కల్వకుర్తి, భీమా, ప్రాణహిత చేవెళ్ల మొదలైన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. కోస్తాంధ్రలో పోలవరం, పులిచింతల, వంశధార, తోటపల్లి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మొదలైనవి ఉన్నాయి. పోతిరెడ్డిపాడు విస్తరణ సమయంలో తెలంగాణ వారితో పాటు ఆంధ్రాకు చెందిన టీడీపీ నేతల నుంచి కూడా విమర్శలు, నిరసనలు ఎదుర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు కుడి ఎడమ కాల్వలు తవ్వుతుంటే టీడీపీ ఎన్నో ఆటంకాలు కల్పించింది. అయినా ఆయన ఆగలేదు. పోలవరం జాతీయ ప్రాజెక్టుగా కేంద్రం ఒప్పుకున్నదంటే ఆ ఘనత ఆయనదే. పులిచింతల నిర్మాణం దశాబ్దాల తరబడి స్తంభించిపోతే వైఎస్ఆర్ దానిని చేసి చూపించారు. దానిని వ్యతిరేకించే తెలంగాణ కాంగ్రెస్ నేతలను సైతం ఒప్పించి మరీ ఆ ప్రాజెక్టుకు ముందుకు తీసుకువెళ్లారు. ఒక నేత భారీ ప్రాజెక్టులు పూర్తి అయ్యేవి కావని భావిస్తే వైఎస్ మాత్రం మనం మొదలు పెడితే ఎవరో ఒకరు పూర్తి చేస్తారంటూ విశాల దృక్పథంతో ఆరంభించారు. ఈ రోజు విభజిత ఆంధ్ర ఈ మాత్రమైనా నిలబడిందంటే అది వైఎస్ గొప్పదనమని అంగీకరించక తప్పదు. హైదరాబాద్ లో హైటెక్ సిటీ పేరుతో ఒక భవనం కట్టిన ఒక సీఎం హైదరాబాద్ తానే నిర్మించానని ప్రచారం చేసుకుంటారు. కానీ వైఎస్ ప్రచారం లేకుండా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కు ఒక రూపం తీసుకువచ్చారు. అదంతా ఒక ఆధునిక నగరంగా మారిందంటే బీపీ ఆచార్య అనే ఐపీఎస్ అధికారిని సంప్రదించి వైఎస్ చేసిన కృషే అని చాలా మందికి తెలియకపోవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా దానిని ప్రచారం చేసుకోలేకపోయింది. టీడీపీ మీడియా నుంచి విపరీతమైన వ్యతిరేకతను భరిస్తూ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం మూడు వంతులు పూర్తి చేశారు. హైదరాబాద్ దశ దిశను మార్చిన గొప్ప ప్రాజెక్ట్ అది.
శంషాబాద్ విమానాశ్రయ నిర్మాణమే కాకుండా అక్కడకు వెళ్లడానికి వీలుగా ఎక్స్ప్రెస్ వంతెనను పదమూడు కిలోమీటర్ల దూరం నిర్మించడం ద్వారా ఆయనకు ఉన్న విజన్ను ప్రజలకు తెలియజేశారు. పేదల కోసం ఆరోగ్యశ్రీ తీసుకువచ్చిన నేతగా, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ను ప్రవేశపెట్టిన, పేదలకు విద్యాదానం చేసిన వ్యక్తిగా చరిత్ర పుటల్లోకి ఎక్కారు. అప్పట్లో ఆయనను ఓడించడానికి టీడీపీ ఏకంగా రాష్ట్ర విభజనకు అనుకూలంగా తీర్మానం చేసిందంటేనే వైఎస్ ఎంత శక్తిమంతుడుగా అవతరించారో అర్థం చేసుకోవచ్చు. పరస్పర విరుద్ధ భావాలు కలిగిన టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం వంటి పార్టీలు కూటమి కట్టిన రెండు వేల తొమ్మిదిలో వైఎస్ ను ఓడించలేకపోయాయి. మొత్తం బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకొని రాష్ట్రంలో అధికారంలోకి రావడమే కాకుండా కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం మరోసారి రావడానికి కూడా వైఎస్ కారణభూతులయ్యారు. అయినా తర్వాత పరిణామాలలో కాంగ్రెస్ అధిష్టానం ఎందుకో తెలివైన నిర్ణయాలు తీసుకోలేకపోయింది. వైఎస్ జీవించి ఉన్న వైఎస్ అనూహ్య మరణం తర్వాత ఆయన కుమారుడు జగన్ను సీఎం చేసినా ఉమ్మడి ఏపీ భవిష్యత్ మరోలా ఉండేదని చాలా మంది నమ్ముతారు. ఏది ఏమైనా ys rajasekhara reddy సీఎంగా చేసింది ఐదేళ్ల మూడు నెలల కాలమే అయినా ఒక శతాబ్దానికి సరిపడా పేరు తెచ్చుకొని గొప్ప నేతగా ప్రజల మదిలో నిలిచిపోయారు. నేడు ys rajasekhara reddy jayanthi సందర్భంగా ఆయనకు రుద్ర ఛానల్ తరఫున నివాళి తెలుపుతూ మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.